ప్రతి ఒక్కరూ కళ్లను కాపాడుకోకపోతే జీవితం అంధకారమేనని తిరుపతి జిల్లా శ్రీసిటీ డిఎస్పీ పైడేశ్వరరావు చెప్పారు. ఆదివారం Satyavedu Sunrise English medium high school ప్రాంగణంలో ముదిరాజు సేవా సంఘం మండల అధ్యక్షుడు మురళి ఆధ్వర్యంలో చెన్నై శంకర్ నేత్రాలయ మిషన్ ఫర్ విజన్ పర్యవేక్షణలో జరిగిన ఉచిత కంటి వైద్య శిబిరానికి రోగుల నుంచి విశేష స్పందన లభించింది. ముఖ్య అతిథులుగా Sri City DSP Paideswararao, Satyavedu SI Ramaswamy, Sunrise high school chairman Priyanka, correspondent Satish హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శ్రీసిటీ డిఎస్పీ పైడేశ్వరరావు మాట్లాడుతూ కళ్ళు మనిషికి చాలా ప్రాధాన్యత అన్నారు. కనీసం ప్రతి 6 నెలలకు ఒకసారి కంటి పరీక్షలు నిర్వహించుకొని లోపాలు ఉన్నట్లయితే చికిత్స చేయించుకోవాలన్నారు.
நீங்க ஒரு வாட்டி வந்து
సెలవునా సెలవునా సెలవునా?
నమస్కారం. శంకర్ నేత్రాలయ చెన్నై మరియు మిషన్ ఫర్ విషన్ మరియు ముదిరాజ్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి చికిత్సా శిబిరం జరపబడుతున్నది. అనగా ఆదివారము 29/9/2024 ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ శిబిరం జరపబడుతున్నది. దీనికి ముఖ్య కారణం ముదిరాజ్ అసోసియేషన్ అండ్ కో మొత్తం మంది, తరువాత రామచంద్ర గారు రిపోర్టరు, మరి ముదిరాజ్ అసోసియేషన్ మెంబరు, ఆయన మొట్టమొదట నన్ను కన్సల్ట్ చేశారు. నేను ఈ విధంగా చెప్పాను, ఈ విధంగా చేయాలండి అనేసి బ్రహ్మాండంగా చేయించారు. 3 రోజులు ఆటో పబ్లిసిటీ ఇచ్చారు. దగ్గర దగ్గర ఒక 5,000 నోటీసులు వేసి అందరికీ పంచి డిస్ట్రిబ్యూషన్ చేసి 250 నుంచి 300 మంది ఓపీ వచ్చారు. మాకు ఒక 50 మంది సెలెక్ట్ అవుతారు. మిగతా వారు అందరికీ కంటి పరీక్షలు చేస్తాము. రెటీనా పరీక్ష, అద్దాలు కావాల్సిన వాళ్ళు తక్కువ ధరలో అద్దాలు ఇస్తారు. తర్వాత కంటి ఆపరేషన్ పొర ఉండే వాళ్ళకి ఉచితముగా మేము కంటి లోపల పొర, గ్లూకోమా, రెటీనా, కన్ను మార్చి పెట్టాలన్న I transpiration అని ఫ్రీగా చేస్తాము. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించాలని కోరుతున్నాం.
అంటే ప్రయాణ సౌకర్యాలు కూడా ఫ్రీ అండి?
మాకు బస్ వసతి ఫ్రీ అండి, అక్కడ అకామిడేషన్ ఫ్రీ, అంతా ఫ్రీ అండి.
ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుంది ఒక ఆపరేషన్?
2 రోజులు ఉండాల్సి వస్తుంది. ఈ రోజు తీసుకుపోతే సోమవారం పరీక్ష చేస్తారు, మంగళవారం ఆపరేషన్ చేసి బుధవారం తీసుకొచ్చి ఇక్కడే వదిలేస్తారు. తర్వాత వారం తర్వాత డాక్టర్లు ఇక్కడ వచ్చి పరీక్ష చేస్తారు. 40 రోజుల తర్వాత అద్దాల కొలత తీసుకుపోతారు సార్.
ఇప్పుడు ఏ ఏ పరీక్షలు చేస్తున్నారు?
ఇప్పుడు వచ్చి మొట్టమొదట I cataract ఆ పరీక్ష చేసి ఎవరెవరికి క్యాట్రాక్ట్ ఉందో ఫైండ్ అవుట్ చేస్తాము. దాని తర్వాత అద్దాలు కావాల్సిన వాళ్ళకి అద్దాలు దాని తనిగా ఇంకొక అతను వచ్చినా చేస్తారు. రెటీనా పరీక్ష ప్రతి ఒక్కరికి చేస్తున్నాం. వాళ్ళల్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళకి మేము ఫ్రీగా చేపిస్తాం.
మరి డయాబెటిక్ పేషెంట్లు కూడా?
డయాబెటిక్ పేషెంట్, ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్, బీపీ షుగర్ ఉండే వాళ్ళ పేషెంట్లకి ఆ పరీక్ష ఖచ్చితంగా చేసుకోవాలా. దానికోసమే మేము నోటీసులోనే 40 సంవత్సరములు పైబడిన ప్రతి ఒక్కరూ తప్పక కంటి పరీక్ష చేసుకోవాల్సిందిగా కోరుచున్నామని నోటీసులోనే వేసాం సార్.
చూడు కొంచెంసేపు.
2 నిమిషాలు చేస్తాం.